예. 만다르스 만덕이. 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 thank you

en la ropa. Vamos రెండు వర్గాల మధ్యన పోరాటం జరిగితే కొందరు రక్షించడానికి కోసము మనము మన ఇందిరాగాంధీ ఆ కాలంలో యుద్ధం చేసి దాన్ని ప్రత్యేకంగా ఒక దేశం ఏర్పాటు చేసి ఆ దేశానికి మనము భిక్ష అటువంటి దేశంలో ఈనాడు షేక్ హసీనా అనే ఒక ఆమె ప్రధానమంత్రిగా గెలిచిన తర్వాత ఆమెను వడగొట్టడానికి కోసము ఒక ఉద్యమం అనే రిజర్వేషన్స్ అనే ఒక సాకుతో ఒక ఉద్యమం విద్యార్థుల ద్వారా లేపి దాని ద్వారా దాని అక్కడ అక్కడున్న హిందువులు పదిహేను శాతం పది శాతం ఉన్న హిందువుల మీదనే కేవలం ప్రత్యేకంగా దాడులు చేస్తూ వాళ్ళ మానవ ప్రాణాలను దోస్తూ వాళ్ళ ఇళ్లను దహనం చేస్తూ విపరీతమైన హింసాకారం సృష్టిస్తుండ్రు అక్కడి వాళ్లకు ఇంత అన్యాయం జరుగుతున్నా ఇక్కడ కానీ ఇక్కడ పార్టీలు ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు హిందుత్వ భావాలు గల వ్యక్తులు తప్ప మిగతా వాళ్ళందరూ ఎవరు కూడా కోరెత్తడం లేదు ఇటువంటి వాళ్ళని మనము ఎలా సహిస్తాం అందుకోసమే ఇవాళ ఆ రోజు ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాకాండకు అందులో అమరులైన హిందూ సోదరులకు హిందూ సోదరులందరికీ వాళ్ళ సంఘీభావంతో మేము ఇక్కడ బువ్వత్తుల ప్రదర్శన చేసినాం వారికి మౌనం పాటించడం వారి ఆత్మ క్రేషగలగాలని కోరుకుంటూ జై హింద్ జై భారత్ భారీ జై సెక్యులర్ అనే హిందువులందరూ తలదించుకోవాలి ఈరోజు బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి ఇక్కడ మెజారిటీ అయితే హిందూ హిందువులలో అక్కడ సెక్యులర్ అనే పదం మనకి తరచుగా వినపడుతుంది అదే ఎక్కడైనా ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో సెక్యులర్ సెక్యులరిజం అనే పదాన్ని చూపెట్టరు ఖచ్చితంగా హిందూ అనేవాడు సెక్యులర్ ఉండొద్దు హిందువు అంటే హిందువే సెక్యులర్ అనే పదాన్ని మనము ఇప్పటి నుంచి బహిష్కరిద్దాం జై భారత్ జై జై శ్రీరామ్ ఈరోజు ఈ నివాళు అర్పించడము హిందువులకు ఘోరమైన ఒక సంఘటన ఈ క్షణము ఈ రోజు వస్తుందని ఎప్పుడు కూడా మేము ఊహించుకోలేము భారతదేశంకు ఒకప్పుడు భారతదేశ భాగంలో ఉన్న పాకిస్తాను మరి బంగ్లాదేశ్ ఏదైతుందో మరి ముస్లిం దేశములాగా విడిపోయినది అయినా కానీ అక్కడ హిందువులని అణిచివేయడమే కాకుండా మాన అలు తీస్తూ హిందువులను కూర్చుకోతున్నారు మరే అదే ఈ భారతదేశంలో ఎవరైతే ముస్లింలు ఉంటారో వాళ్ళనందరినీ మేము కూడా అన్నదమ్ములు మా సోదరులు సోదరులుగా మేము భావిస్తే మరే అదే పక్కబుండి భారత్ ఏదైతే బంగ్లాదేశ్ ఉందో బంగ్లాదేశ్లో మరి హిందువులను ఇంత హీనంగా అనేది చాలా దౌర్భాగ్యం ఇది మానవత్వం లేని ఒక ఉన్మాద మతం ఎక్కడైతే ముస్లింలు ఉన్నారో అక్కడ సెవెంటీ పర్సెంట్ ఉంటే మరి థర్టీ పర్సెంట్ ఉన్న హిందువులని చంపివేస్తున్నారు మరి అదే ఈ ప్రాంతంలో ఎక్కడైతే మరి హిందువులు సెవెంటీ పర్సెంట్ ఉన్నారో ముప్పై పర్సెంట్ ఉన్నాయి ముస్లింలని మేము అందరం మా అన్నదమ్ములు వస్తున్నాం మరి అదినే సోదర భావంగా అవుతుంది కానీ నేను ఒకటే మీ అందరికి చెప్తున్నా ఏదైతే మన హిందువులని చంపుతున్నారో ఈ క్షణం నుంచి మనం ఎవరు కూడా ఉపేక్షించలేదు మరి మనం కూడా మనంత కర్తవ్యంగా మన హిందువులందరినీ మనం కాపాడుకునే బాధ్యత మనందరిది జై శ్రీరామ్ హిందూ ఐక్యత హిందూ ఐక్యత జయశ్రీరాము ఏ అయితే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండ దాన్ని దాన్ని ఇక్కడున్న కొందరు చూడ సెక్యులర్ వాదులు ఏ అయితే ప్రజా సంఘాలు అని చెప్పి ఏ అయితే ఓటు బ్యాంకు రాజకీయంతో ఓటు బ్యాంకు వాళ్ళకు ఓటు కావాలని చెప్పి ఓటు బ్యాంకు రాజకీయం చేసి ఈ నాయకులు ఎవ్వరు కూడా ఈరోజు అక్కడ జరుగుతున్న హత్యకాండను ఎవరు కూడా దాన్ని ఖండించడం లేదు అది దానికి వారందరూ సిగ్గుపడాలని చెప్పి అక్కడ జరుగుతున్న హత్యాకాండను కొంచెం మానవత్వ దృప్తంతో చూసి ఇక అక్కడ జరుగుతున్న అన్యాయాలను ప్రతి ఒక్కరూ నిలదీయాలని చెప్పని మనం నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులందరినీ హెచ్చరిస్తున్నాను దేనికంటే అక్కడున్న అక్క సంఖ్యాకులు కేవలం ఏడు శాతం ఉన్నారు కావచ్చు వాళ్ళను ఎంత దారుణం కంటే చిన్న పిల్లలు మహిళల్లో అతి దారుణంగా నిరాత నిరాతకంగా అత్యాచారం చేసుకుంటూ వాళ్ళను ఒక్కొక్కరిని ముక్కలు ముక్కలుగా నడుపుతున్నారు ఇటువంటి దానిని ఖండించాలని చెప్పి ప్రతి ఒక్క నేను భారతీయుని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క హిందువుని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క రాజకీయ నాయకులను కోరుకుంటున్నాను జై శ్రీరామ్ జై మహారాజ్ ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ బంధువులకు బంగ్లాదేశ్లో జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తురుట్లలో ఉండే హిందూ సంఘాలన్నీ కలిసి ఈరోజు నిరసన ర్యాలీ వొత్తులా ప్రదర్శన చేయడం జరిగింది మరి ఇంత పెద్ద మొత్తంలో హిందువులపై దాడులు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ కానీ ఎంఐఎం కానీ లోకల్ నాయకులు కానీ రాహుల్ గాంధీ గారు కానీ హిందువుల గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదు వాళ్ళ సానుభూతి కానీ అక్కడ జరుగుతున్న ఏదైతే హింసాకాండకు వ్యతిరేకించడం కూడా జరుగుతలేదు ఎక్కడెక్కడనూ వేరే దేశంలో జరుగుతున్న వేరే మతం వల్ల జరిగితే ఎందుకంటే సానుభూతి చెప్పే ఈ నాయకులంతా హిందువులకు జరిగే అన్యాయాలను వీళ్ళు ఖండిస్తలేరు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు దీనికి ప్రతి ఒక్క హిందువు చూస్తూ ఉన్నారు చూడండి భారతదేశంలో హిందూ ధర్మాన్ని కాపాడేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ పక్షాన ఉండాలా మనకు ఏ కష్టం వచ్చినా హిందువులకు ఏ వచ్చినా భారతీయ జనతా పార్టీ వచ్చి కొట్టడతారు కానీ ఏ పార్టీ వాడు రాడు వారి స్వార్థం కోసం నీ ఇంటి ముందరికి వచ్చి ఓటు అడుగుతాడు తప్ప మనకు వచ్చే కష్టంలా సుఖంలా పాలు పంచుకోరు ప్రజలందరూ గ్రహించి ప్రతి ఒక్కరు హిందూ బంధువులందరూ ఏకతాటిపై వచ్చి ఈ బంగ్లాదేశ్లో హిందువులకు జరుగుతున్న ఏవైతే అన్యాయాలను వ్యతిరేకించి వాళ్ళందరికీ శాంతి జరగాలని కోరుకుంటూ జై హింద్ జై భారత్ శ్రీరామ్ గత వారం రోజులుగా బంగ్లాదేశ్లో షేక్ హసీనా అనే మంచి దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న షేక్ హసీనాను గద్దెంచడానికి అక్కడి బంగ్లాదేశ్లో ఉన్న విజయనగర క్షేత్రాన్ని ఏకమై విద్యార్థులను రెచ్చగొట్టి ఏదో రిజర్వేషన్ల పేరు పేర్ల మీద వాళ్ళను రోడ్లపైకి తీసుకొచ్చి షేక్ హసీనాపై దాడులు చేయడానికి ప్రయత్నం చేసి ఆమెను దేశం నుంచి వెళ్ళగొట్టించి ఆ తర్వాత హిందువుల మీద పడ్డారు ఈరోజు తరరూప రాక్షసులు బంగ్లాదేశీ ముస్లింలు అక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్టుగా మన హిందూ మహిళలను బల బల బలత్కారాలు చేస్తూ చిన్న పసిలను గొంతు పిసి చంపేస్తూ ఉరివేస్తూ మగవాళ్ళను కూడా మన హిందూ యువకులను చంపి దీర్ధాక్షింగా హాస్టల్లో హిందువులు హిందూ పిల్లలు చదువుకునే ఒక హాస్టల్లోకి తీసుకెళ్తే ఆ పిల్లలందరూ బంగ్లా బిల్డింగ్ పై నుంచి దూకేసేసి దా దాంట్లో ఎంతమంది చనిపోయారు కూడా ఇప్పటికి లెక్కలేరు ఇలాంటి అరాచకాలు జరుగుతున్నా కానీ మన దేశంలో ఉన్న ఇంతకుముందు పాలస్తీనా గా ఇజ్రాయల్ యుద్ధం జరిగితే వీళ్ళకేదో ఇక్కడ జరిగిపోయినట్టు మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా మొదటి కన్నీళ్ళు వాస్తూ వాళ్ళ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి అని చెప్పి వీళ్ళు నిరసన తెలియజేశారు మన మోదీ గారిని కూడా ఆడిపోస్తున్నారు వీళ్ళు అలాంటి ప్రతిపక్ష నాయకులు హిందీ గడబంధ గడబంధన్ ఇండియా అలయన్స్ నాయకులు అందరూ కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పడుకున్నారు వాళ్ళకు వాళ్ళ హిందువుల చావులు కనిపిస్తలేవా హిందువుల ప్రాణాలు పోతున్నాయి కనిపిస్తలేవా వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు కాబట్టి దీన్ని మనం దేశంలో ఉన్న హిందువులందరూ కూడా ఒక గుణపాఠంగా చూసుకోవాలా ఇది మీకున్న దేశంలో మీ చివరి అవకాశం ఒకటి మీరు ఏదైతే వాళ్ళ ఓటు బ్యాంక్ కోసము మన హిందువుల మానవ ప్రాణాలను వేరే నలరూపు రాక్షసులు రాక్షసులకు వాళ్ళకు అప్ప ఇప్పేసి మా మన మన మాన మన మన హక్కులను కాలరాస్తున్నా ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలన్నింటినీ కూడా హిందువులందరూ బహిష్కరించాలి వాళ్ళను ఎలా ఎత్తిపరచో వాళ్ళను గెలిచే పరిస్థితి లేకుండా చేయాలి అప్పుడే దేశం బాగుపడుతుంది హిందువులు సుభిక్షంగా ఉంటారు హిందువులు సుభిక్షంగా ఉంటేనే దేశం మంచిగా ఉంటుంది హిందువులు సుభిక్షంగా ఉంటేనే మన దేశంతో పాటు ప్రపంచం కూడా మంచిగా అని చెప్పి తెలియజేస్తున్నా కాబట్టి ఇప్పటికైనా హిందువులు మొద్దు ఇద్దరు వీడాలా తెలుసుకోవాలా నిజం తెలుసుకోవాలా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ముస్లింల ముస్లింల ద్వారా జరుగుతున్న హింసాకాండను ఖండిస్తూ అక్కడ ఉన్న చనిపోయిన హిందువులందరూ కూడా సంఘీభావం తెలుపుతూ వాళ్ళ ఆత్మకు భగవంతుడు శాంతి చేకూరేలా ఒక శ్రీరామ్ పత్రికా మిత్రులకు నమస్కారం ఈరోజు భారతీయ జనతా పార్టీ కుర్ట్ల పట్నసాగర్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో చనిపోయినటువంటి హిందూ సోదరులకు జరిగింది అలాగే పత్రికా మిత్రులకు ఒకరి నమస్కారం చేసి చెప్తున్నాం ఉన్న ఏదో ఒక చిన్న విషయం ముస్లింలు కూడా చేస్తేనే ఫస్ట్ పేజీలో కూడా అన్ని రాసింది అంటే మన హిందువులలో పత్రికా సోదరులు లేరా అన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే అంతా చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా ఒక్క పేజీలో ముంగట రాసేంత అది లేదు లేమా మన హిందువులలో జర్నలిస్టులు లేరా ఇందువులలో దేని దాచుకుంటడం ఎందుక నాకు జరిగిన జరిగినట్టు రాస్తా భయం ఎందుకు లేరా అమరావతిలో పత్రికా సోదరుల హిందువులు లేరా ప్రతి దానికి వాళ్ళకి ఏమైనా జరుగుతున్నామో ఫస్ట్లో సెకండ్లో తడ్ రాస్తా మళ్ళీ జరుగుతా మాత్రం చూపేద్దా ఇప్పటిదాకా ఇంకా ఈ అనుచరుత ఎప్పుడు చూడండి చూడండి సోదరుల ఆలోచించండి మనకు హిందూ సమాజం నేల మట్టం అవుతుంది అయిపోయింది బంగ్లాదేశా రేపు మన దేశం కూడా రావచ్చు ప్రతి ఒక్క ఇంట్లో మేము కార్యక్రమం చేపడుతున్న ప్రతి ఒక్క ఇంట్లో ఆయుధం ఉండాలా ముస్లిం అన్నటుడు దగ్గరికి వచ్చినప్పుడు వాడు వస్తాడు రేపు కూడా మన దగ్గరికి వస్తాడు కంపల్సరీ ఆయుధం అనేది ఉండాలా మేము సప్లై చేస్తాం ఆయుధం ప్రతి ఒక్క భారతదేశం జనతా పార్టీ కార్యకర్తకు సప్లై మేము చేస్తాం ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఆయుధం ఉండాలా ఎప్పుడైనా సరే ఏదైనా సరే రేపు మన కూడా మనకు అది తెలియదు కాబట్టి తప్పకుండా ఈ దీని గురించి చర్య తీసుకోవాలా మనం ఏమని చెప్పండి మనం చైతన్యం కాకపోతే ఎవరు చైతన్యం కాలేరు మనమే ఉన్నాము వందల తొంభై మంది మనం ఉన్నాం కానీ మనం ముందరు కట్టలేము ఏం జరుగుతుందో చూస్తు చూస్తుంటాం తప్ప ఏవో ఏవో వేరే వేరే వీడియోలు షేర్ చేస్తున్నాం తప్ప మన ఇందులో జరుగుతున్న అన్యాయాలను మాత్రం మనం షేర్ చేస్తలేము ఇట్లే ఉంటున్నాం వాళ్ళకి ఏం జరిగినా కానీ నిమిషాల్లో కూడా బయటకెళ్ళిపోతుంది ఏం జరిగినా కానీ అది జరిగినంత వారం రోజులు తగ్గుడా బయట కట్టలేని విషయం నిన్న జరిగిన విషయాలు బంగ్లాదేశ్లో కూడా వారం ఇంకా జరిగిన విషయం అది ఇలా బయటకు వచ్చినది అదే ముస్లిం జరిగితే తెల్లారే తెల్లారు కదా గంటకే బయటపడుతుంది ఏంది మరి ఈ పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క మంత్రి కేంద్ర ద్వారా షేర్ చేయండి మీరు కూడా హిందూ సోదరులే కొంచెం మనసు పెట్టుకొని షేర్ చేయండి ఈ బాధ్యతగా షేర్ చేస్తే అది ఆ సమాజానికి ఉపయోగపడి అందరూ చేతనమైన చేత రైతు చూసి ధన్యవాదాలు ఈరోజు పట్టణంలో ఈరోజు పట్టణంలో మనము ఒక పిలుపు మరి ఏదైతే పార్టీలకు అతీతంగా మరి హిందూ యువజన సంఘాలు కావచ్చు హిందూ మరి గణపతి యువకులు కావచ్చు ఒక పిలుపుతోటి ఏ విధంగా అయితే ఈ రోజు రోడ్డుపై వచ్చిందో మరి అదే విధంగా ఎప్పుడైనా మన హిందువుకు పక్కపండి హిందువుకు ఇట ఏదన్నా జరిగితే వెంటనే స్పందించాలి ఎందుకంటే పక్క జరిగింది నాదాకా జరగలేదు మాత్రం ఎప్పుడు అనుకోవద్దు ఇప్పుడు ఏం దూరం ఏం లేదు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము కావాలని చెప్పి కావాలని చెప్పి మరి హిందువులని ముస్లింలని ఖచ్చితంగా రెచ్చగొట్టే విధంగా ఆల్రెడీ మాట్లాడుతున్నారు మరి హిందువులందరూ మరి జాగ్రత్త వహించాలి ఎవరి ప్రాణమును భారేగా పడుకోవాలి ఎవరి రక్ష మారే రక్షించుకోవాలి శ్రీరామ రక్షణ ప్రతి ఒక్క రక్ష కాబట్టి మీరెవరు కూడా మైనవ ధైర్యాన్ని కోల్పోకండి మీరందరూ కూడా ఈరోజు ఏదైతే మన ప్రాణ మాన రక్షణ ఏదైతే మీరే రక్షించుకోవాలి మీ అందరికి కూడా ఎలా వేళ మేము అందుబాటు ఉంటాం మీ అందరూ చెప్పగానే ఈ రోడ్డుపైకి హిందువులకు నివాళులు అర్పించడం అయించినందుకు మీ అందరికీ ప్రాధాన్యత తెలుపుకుందాం జై శ్రీరామ్ జై శ్రీరామ్